హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel మన ఆనందం మన చేతిలో. ఈరోజు ఒక మంచి salad అండి, స్టీమ్ వెజిటేబుల్ salad. మీ పొట్ట detox అవ్వాలన్నా, లేదు మీరు weight loss journey లో ఉన్నా, ఇంకా లేదు క్విక్గా అంటే వర్కింగ్ ఉమెన్స్ ఉంటారు కదా, ఒక క్విక్గా మంచి healthy లంచ్ బాక్స్ రెసిపీ కావాలన్నా అన్నిటికీ కూడా ఇది ట్రై చేయొచ్చు అనమాట. దీనికి మనకి నచ్చిన కొన్ని వెజిటేబుల్స్ తీసుకోవాలి. నేను స్వీట్ కార్న్, తోటకూర కాడలు అనమాట, కొంచెం లావుగా వస్తాయి కదా, అవి తీసుకున్నా. తర్వాత క్యారెట్, బీన్స్, స్వీట్ కార్న్, అదేమో వైట్ది చిలకడ దుంప. ఇవి ఇలా మనకి నచ్చినవి ఏవైనా కొన్ని వెజిటేబుల్స్ తీసుకొని, మనకి డైటింగ్లో ఉన్నా కూడా కొన్ని కార్బోహైడ్రేట్స్ కావాలి, ఫైబర్ కావాలి, ప్రోటీన్ కావాలి, అన్నీ బాడీకి అవసరం అన్నమాట. ఆ విధంగా ఉండేలాగా మన food ప్లాన్ చేసుకోవాలండి. అందుకే అన్నీ కలిసి ఉండేలాగా వెజిటేబుల్స్ తీసుకున్నా. వాటిని ఫస్ట్ స్టీమ్ చేసుకోవాలన్నమాట. బాగా కడిగి మనకు నచ్చిన షేప్లో కట్ చేసుకొని అలా వాటర్ పోసి ఒక బౌల్లోని కాసేపు ఒక టెన్ మినిట్స్ సేపు ఆ వెజిటేబుల్స్ బాయిల్ చేసాం అనుకోండి, ఉడికిపోతాయి. వాటిని అలానే తినలేం కాబట్టి చిన్న సీజనింగ్ చేద్దాం. దీనికోసం కొంచెం ప్యాన్ పెట్టి నేను చాలా లిటిల్ బిట్ ఆయిల్ వేసాను. వేసి అందులోని కొన్ని వెల్లుల్లి దంచి వేసుకున్నాను అనమాట. ఒక ఐదారు వెల్లుల్లి రేకలు తీసుకొని దంచి వేసుకున్నా. తర్వాత వాటిలో క్యాప్సికమ్ యాడ్ చేసాను. క్యాప్సికమ్ని మామూలుగా బాయిల్ చేస్తే టేస్ట్ బాగుండదు కాబట్టి నేను ఈ ఆయిల్లోనే కొంచెం షాలో ఫ్రైలా చేస్తున్నాను. తర్వాత మనం స్టీమ్ చేసిన వెజిటేబుల్స్ అన్నిటినీ కూడా ఈ ప్యాన్లో వేసేయాలి. వేసేసి దానికి సరిపడా సాల్ట్ జల్లుకొని ఒకసారి కలిపి ఒక్క నిమిషం పాటు మూత పెట్టాలన్నమాట. ఇదే టైంలో మనం కొంతమంది వెజ్జెస్ ఇలా తినలేరు కదా, వాళ్ళు ఇక్కడ కొంచెం రైస్ కూడా యాడ్ చేసుకోవచ్చు. అప్పుడు అది లంచ్ బాక్స్కి కూడా, అంటే అదే అన్నం తినకుండా ఉండలేమన్న వాళ్ళు ఎక్కువ పర్సంటేజ్ వెజిటేబుల్స్ తీసుకొని కొంచెం రైస్ తీసుకుంటే తప్పులేదు. ఈ దీంట్లో రైస్ యాడ్ చేసేసుకోవచ్చు. లాస్ట్లోని కొంచెం చిల్లీ ఫ్లేక్స్ జల్లేసుకోవడం అనమాట. అంతే అండి, సింపుల్గా healthy గా టేస్టీగా మన వెజిటేబుల్ salad రెడీ అయిపోయింది. ఇది ఎంత బాగుందంటే తినే కొద్దీ తినాలనిపిస్తుంది. అబ్బా ఎక్కడ వెజిటేబుల్స్ తింటున్నాము అని బోరు అన్న ఫీలింగే రాదనమాట.
ఎందుకంటే మనం టేస్టీగా ఉన్న తోటకూర కాడలు అవి వేసాం, అన్నీ స్వీట్ కార్న్ అన్నీ వేసాం కదా, మంచి టేస్టీగా ఉంది. అయితే నేను చిలకడ దుంప మాత్రం లాస్ట్లో యాడ్ చేశాను, దానికి చిల్లీ ఫ్లేక్స్ లెమన్ కాకుండా. మరి నచ్చిందా? తప్పకుండా లైక్ చేయండి.